రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka అయితే కసరత్తు చేస్తున్నారు. ఈ మేరకు వీరిద్దరైతే ఢిల్లీ వెళ్ళి అధిష్టానంతో సంప్రదింపులు జరుపుతున్నారు. అయితే మంత్రివర్గ విస్తరణ చేస్తే డిసెంబర్ 22 లోపు చేయాలి, లేకపోతే స్థానిక సంస్థల తర్వాత అంటే స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత చేయాలని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే డిసెంబర్ 22 వరకే మంచి రోజులు ఉన్నాయి, ఆ తర్వాత మంచి రోజులు లేవని ఆలోపే మంత్రివర్గ విస్తరణ చేయాలని, లేకుంటే స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మంత్రివర్గ విస్తరణ చేసే అవకాశం ఉందని చెప్పేసి అయితే కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. మరోవైపు ఈ మంత్రివర్గ అంటే ఖాళీలు ఉన్న మంత్రివర్గ అంటే మంత్రి పదవుల కోసం అయితే చాలామంది అయితే లాబింగ్ చేస్తున్నారు, ఢిల్లీ లెవెల్లో లాబింగ్ చేస్తున్నారు. ముఖ్యంగా మంత్రి పదవుల కోసం అయితే రెడ్డి సామాజిక వర్గం నుంచి అయితే చాలామంది ఆశావాహులు ఉన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి, ఇక ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, అలాగే రామ్మోహన్ రెడ్డి కూడా పోటీలో ఉన్నారు. ఇక మనం నిజామాబాద్ జిల్లా విషయానికి వస్తే సుదర్శన్ రెడ్డి కూడా మంత్రి పదవి కోసం అయితే చూస్తున్నారు. అయితే ఇప్పటికే రెడ్డిలకు కాంగ్రెస్లో ప్రాధాన్యత పెరిగిన నేపథ్యంలో అయితే ఈసారి కేవలం ఒక రెడ్డి, అలాగే ఒక బీసీ, ఒక మైనార్టీ, ఒక ఎస్టీని మంత్రి వర్గంలోకి తీసుకోవాలని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే నిజామాబాద్ జిల్లాకు ప్రస్తుతం మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు. ఈ నేపథ్యంలో నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డిని మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం అవుతుంది. ఇక ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన శ్రీహరిని కూడా మంత్రివర్గంలో తీసుకునే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఒక బీసీకి కూడా ఇవ్వాలన్న నేపథ్యంలో ఆయన మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం ఉంది. ఇక మైనార్టీ నుంచి అయితే ఎమ్మెల్సీ ఉన్నారు, ఒక ఈ మధ్య ఎమ్మెల్సీని తీసుకున్నారు. సో ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి అయితే సూత్రప్రాయంగా అంగీకారానికి వచ్చినట్లయితే తెలుస్తుంది. ఇక మరో ఎస్టీ అంటే ఎవరనేది ఇంకా దీనిపై అయితే క్లారిటీ రాలేదు. మరోవైపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రేమ్సాగర్ రావు కావచ్చు, అలాగే వివేక్ కావచ్చు, వినోద్ కావచ్చు, వీరు కూడా మంత్రి పదవుల కోసం అయితే చూస్తారు. మనం గతంలో చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ చెప్తే ఎవరు చెప్తే వారికి మంత్రి పదవులు ఇచ్చారు. కానీ కాంగ్రెస్లో అలా లేదు. ఎందుకంటే కాంగ్రెస్లో అన్ని వర్గాలకు సమాన ప్రాధాన్యత కల్పించాలన్న ఉద్దేశంతో అయితే కాంగ్రెస్ అధిష్టానం ముందుకెళ్తుంది. ఈ నేపథ్యంలోనే అందరికి సమ ప్రాధాన్యం కల్పించాలని చెప్పేసి రెడ్డికి ఒకటి, బీసీకి ఒకటి, మైనార్టీకి ఒకటి, ఎస్టీకి ఒకటి మంత్రి పదవి ఇవ్వాలని నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. ఒకవేళ ఈ 22 లోపు కాకపోతే స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతే ఈ మంత్రివర్గ విస్తరణ చేసే అవకాశం అవుతుంది. స్థానిక సంస్థల్లో ఎవరైతే మంచిగా పర్ఫార్మెన్స్ చేసి వారు ఉన్న ఏరియాలో కావచ్చు, వారు ఉన్న జిల్లాలో కావచ్చు, మంచి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలిపించినట్లయితే వారికి మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి అట్లా ఆ విధంగా ముందుకు వెళ్తే ఎట్లా ఉంటుందని చెప్పేసి కూడా అధిష్టానం అయితే ఆలోచిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా మంత్రి వర్గ విస్తరణ చేయాలని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి నిశ్చయంతో ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే సంవత్సరం గడిచిపోయింది, మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మంత్రి పదవుల భర్తీని చేయాలని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి భావిస్తున్నారు.